కోసం కఠినమైన స్థాయి యొక్క 20 తదుపరి వన్-లైనర్ ప్రశ్నలు హిందీలో. 1. రామన్ ఎఫెక్ట్ ఆవిష్కరణకు ఏ భారతీయ శాస్త్రవేత్తకు నోబెల్ బహుమతి లభించిందా? సి.వి. రామన్. 2. భారతదేశంలో అతిపెద్ద ఓడరేవు ఏది? ముంబై ఓడరేవు. 3. ఏ చట్టం బ్రిటిష్ ప్రభుత్వానికి భారతదేశంలో ప్రత్యక్ష పాలన హక్కును ఇచ్చింది? 1858 చట్టం. 4. మిత్రత అనే పదం ఏ భాషా కుటుంబం నుండి వచ్చింది? Indo European. 5. భారతదేశపు మొదటి అణు రియాక్టర్ అప్సర ఏ సంవత్సరంలో కనిపిస్తుంది? 1956. 6. భారతదేశంలో అతి పొడవైన రైలు వంతెన ఏ నదిపై నిర్మించబడిందా? బ్రహ్మపుత్ర బోగీబీల్ వంతెన. 7. ఏ భారతీయ మహిళా శాస్త్రవేత్తను బయోటెక్నాలజీ పయనీర్ అని పిలుస్తారు? కిరణ్ మజుందార్ షా. 8. త్రిపీటక ఏ మతానికి సంబంధించిన ప్రధాన గ్రంథం? బౌద్ధమతం. 9. రాజ్యాంగంలోని ఏ నిబంధనలో అత్యవసర అధికారాలు వివరించబడ్డాయి? నిబంధన 352. 10. కారక సిద్ధాంతం ను ఏ గణిత శాస్త్రజ్ఞుడు నిరూపించాడు? శ్రీనివాస రామానుజన్. 11. 2025లో భారతదేశం ఏ దేశం నుండి అత్యధికంగా దిగుమతులు పొందింది? చైనా. 12. భారతదేశంలో న్యాయ సమీక్ష ఏ రాజ్యాంగ సంస్థ యొక్క ప్రధాన అధికారం? Supreme court. 13. భూభాగం పరంగా భారతదేశంలో అతి చిన్న రాష్ట్రం ఏది? గోవా. 14. గుర్రపు ఎముక అవశేషాలు ఏ సింధులోయ ప్రదేశంలో లభించాయి? సుర్కోటడా. 15. భారతదేశపు మొదటి ఏఐ చాట్బాట్ను ఏ బ్యాంకు ప్రారంభించింది? HDFC bank. 16. సాలా మైతో సాహెబ్ బన్ గయా అనే వాక్యం ఏ స్వాతంత్ర్య సమరయోధుడికి ప్రసిద్ధి చెందింది? చంద్రశేఖర్ ఆజాద్. 17. మొదటిసారిగా అంటార్కిటికాపై కాలుమోపిన భారతీయ మహిళ ఎవరు? మెహర్ మౌసిన్. 18. ఏ బానిస వంశం తర్వాత ఢిల్లీ సుల్తానేట్లో తుగ్లక్ వంశం వచ్చిందా? ఖిల్జీ వంశం. 19. భారతదేశంలో మొదటి బడ్జెట్ ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది? 1860. మరియు 20. సహజ విపత్తుల ప్రమాద సూచిక 2025లో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? 10వ. ఈ ప్రశ్నలు పోటీ పరీక్షల కోసం అత్యంత కఠినమైన స్థాయి మరియు లోతైన అధ్యయనం, తర్కం అవసరం. ఈ పోస్ట్ నచ్చితే
హాయ్ సార్, ఈరోజు 20 ప్రశ్నలకు ఆన్సర్ గిట్ట ఇచ్చారు అక్కడ. మీకు ఏదైనా ఆన్సర్ కావాలంటే.